ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో అన్నిటికంటే ఒక శాసన సభ్యుడు బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ రామారావు గత కొద్ది రోజులుగా విచిత్రమైన నాటకాలు విచిత్రమైన డ్రామాలు సినీ పరిశ్రమలో కూడా ఇంత మంచిగా యాక్టింగ్ ఎరిగిన ఒక వ్యక్తిగా డ్రామాలు ఆడుతుండు కేటీఆర్ రామారావు గారు ముందు వారు మాట్లాడిన మాటలు ఈ యొక్క ఈ రేసింగ్ కేసు గురించి అక్టోబర్ ట్వంటీ ఫోర్త్ కెళ్లి ఆ మాటలు ఒకసారి మీడియా ముఖంగా ఒకసారి గుర్తు చేసి దాని తర్వాత ఈ ప్రెస్ మీట్ ని కంటిన్యూ చేయదలుచుకున్న అక్టోబర్ ట్వంటీ ఫోర్త్ రోజు కేటీఆర్ గారు మాట్లాడిన మాట దాని తర్వాత నవంబర్ సెవెంత్ రోజు ప్రెస్ మీట్ లో పై పొందుతా అంటే నాకేం అభ్యంతరం లేదు మంచిగా పోతా యోగా చేసుకొని చేసుకుని వస్తాం పాదయాత్ర మాత్రం భయపడటం కాదు ఈ ఎవరు భయపడరు ఓ రెండు నెలలు మూడు జైల్లో పెట్టి పైసా దుకాణం పొందుతా అంటే నాకేం అభ్యంతరం లేదు మంచిగా పోతా యోగా చేసుకొని ట్రిమ్గా వస్తా పాదయాత్ర దాని తర్వాత గవర్నర్ గారు అనుమతిస్తే విచక్షణ నాకేం అభ్యంతరం లేదు ప్రాసిక్యూషన్ కి అనుమతి ఇచ్చినా మీ వెల్కమ్ ఇట్ ఏ విచారణకైనా మెస్ నేను అరవింద్ కుమార్ గారికి ఏం చెప్పినా అంటే మనం ఫస్ట్ గవర్నమెంట్ నుంచి కడదాం గ్రీన్ కో కాకపోతే ఇంకో ఇద్దరు ముగ్గురు దేవులాడదాం దేవులాడి ఫస్ట్ వెళ్ళి కట్టినాయి మళ్ళీ వాళ్ళకి తీసేసుకుందాం స్పాన్సర్షిప్ వాళ్ళం పేర్లు వాళ్ళే పెడతాం మన పైసలు మనకు వస్తాయి చూసుకుందాం నువ్వేం భయపడకు బాధపడక ఆయన కూడా చెప్పింది వేస్తే వేసుకో ఉత్సాహ వచ్చా నాకేం ఫరక లేదు ఓ రెండు నెలలు మూడు నెలలు నువ్వు జైల్లో పెట్టి పైశాచిక ఆనందం పొందుతా అంటే నాకేం అభ్యంతరం లేదు మంచిగా పోతా యోగాగిగా చేసుకొని డ్రిమ్గా వస్తా పాదయాత్ర ఎక్కుతాం మొదటి రోజుకెళ్లి ఈ విషయం బయటకు వచ్చిన మొదటి రోజుకెళ్లి కూడా అక్టోబర్ ట్వంటీ ఫోర్త్ రోజు నవంబర్ సెవెంత్ రోజు నవంబర్ నైన్త్ రోజు ఆఖరికి శాసనసభలో శాసన మండలి సభలో రైతుల అంశాలపైనా తెలంగాణ ప్రజల సంబంధించిన అంశాలపైనా చర్చ పెడదామంటే మాకు ఆ చర్చ కూడా ముఖ్యం కాదు మా బాసు మా చిన్న ద్వారా లేదా మా ఏదో పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ ఆ జైల్లో పెట్టాలనుకుంటారు మాకు ఈ అంశమే ముఖ్యమని చెప్పి వాళ్ళ పార్టీ ఎమ్మెల్యేలు వాళ్ళ పార్టీ నాయకులు మొత్తం కూడా అసలు ఏమి తప్పే చేయలేదు తప్పే ఎరగలేదు సత్య హరిశ్చంద్రుడు అనే విధంగా అందరు కూడా మాట్లాడి డ్రామాలు ఆడి అసలు ఇదో చిన్న కేసే కాదు నేను ఎటువంటి తప్పే చేయలేదు భయపడు దేనికి అసలు నేను చాలా కరెక్ట్ గా చేసినా అన్ని సక్రమంగా చేసిన పెడితే పెట్టుకోండి జైల్లో నేను జైలుకు పోయి స్లిమ్ వస్తా ట్రిమ్ అయ్యి వస్తా యోగా చేస్తా అనేకమైన మాటలు మాట్లాడి గవర్నర్ గారు అనుమతిస్తే మంచిదే నేను విచారణకి సహకరిస్తా అన్ని విచారణకి సిద్ధంగా ఉన్న అన్ని విచారణలకు వస్తా అని చెప్పి మాట్లాడింది డ్రామారావు అక్టోబర్ ట్వంటీ ఫోర్త్ రోజు నవంబర్ సెవెంత్ రోజు నవంబర్ నైన్త్ రోజు ఇవన్నీ డ్రామాలు ఆడుతూ కోర్టులో ఏదైతే సంబంధించి ఈ కేసు కి సంబంధించి క్వాష్ పిటిషన్ ని వేయడం జరిగింది కోర్టులో క్వాష్ పిటిషన్ వేసినాక కేవలం కేటీఆర్ గారిని అరెస్ట్ చేయొద్దు అని చెప్పి కోర్టు దానికి సంబంధించి ఏదైతే ఇంట్రీ సంబంధించి వచ్చేంత వరకు అరెస్ట్ చేయొద్దని చెప్పి చెప్పారు కానీ ఎక్కడ కూడా దాంట్లో పోలీస్ అధికారులు దీనికి సంబంధించి ఇది ప్రైమరీ స్టేజ్ లోనే ఉంది కాబట్టి ఇన్వెస్టిగేషన్ చేయొద్దు ఇన్వెస్టిగేషన్ జరగొద్దు అని ఎక్కడ కూడా దానికి మెన్షన్ చేసలేదు సో పోలీస్ అధికారులు గానీ ఏసీపీ వారి డ్యూటీ ఏది ఉందో సిస్టమ్ ప్రకారం ఇన్వెస్టిగేషన్ కి ఎంక్వైరీ కి వారిని పిలవడం జరిగింది కనీసం ఈ రోజు బయటకు వచ్చి రాజ్యాంగం మాకు కల్పించిన హక్కు రాజ్యాంగబద్ధంగా మాకు అడ్వకేట్ ని తీసుకోనికి పోయే హక్కు అని మాట్లాడుతారు అసలు నిజంగా చదువుకురా చదువుకోలేరా మీరు అరెస్ట్ అయినాక అరెస్ట్ చూపిస్తే దాని తర్వాత మిమ్మల్ని ఎంక్వైరీ చేసినప్పుడు కస్టడీలో తీసుకుంటే అప్పుడు అడ్వకేట్ పరిధిలో మిమ్మల్ని కస్టడీలో తీసుకోవాల్సిన అడ్వకేట్ ఇంటర్ఫీరెన్స్ అప్పుడు అవసరం ఉంటది నిజంగా మీరు అడ్వకేట్ తోటి మీరు ఎంక్వైరీకి వెళ్లాలని అనుకుంటే మీరు కోర్టులో ముందే అప్పీల్ వేసుకునేది ఉండే మీరు ఆ రకంగా ఏది కూడా కోర్టు ని సంప్రదించలేదు సంప్రదించకుండా మీరే విచారణకి సహకరిస్తామని చెప్పి విచారణకు వస్తున్నామని చెప్పి నిన్న ఏసీబీ ఆ ఆడ మాట్లాడిన మాటలు ఈ సో సంప్రదిస్తున్నారు నేను ఇక్కడ కేవలం ఏసీబీ ఆఫీస్ వచ్చి మీకు ఏమి ఇన్ఫర్మేషన్ కావాలి ఇప్పుడు నన్ను వాళ్ళు అడుగుతున్న ఇన్ఫర్మేషన్ మొత్తం గవర్నమెంట్ దగ్గర ఉంది నేను తీసుకునే నిర్ణయం ఏదన్నా ఉంటే అది మినిస్టర్ గా తీసుకున్నాను గవర్నమెంట్ గా తీసుకున్నాను అట్లాంటప్పుడు నా దగ్గర ఉన్నదని సమాచారం వారు ఏదైతే అపోహపడుతున్నారో అదంతా మీ దగ్గరనే ఉంది ఈ వాదన అంతా కూడా నేను ఆల్రెడీ కోర్టులో చెప్పాను కోర్టు ఆల్రెడీ తీర్పు రిజర్వ్ పెట్టింది హైకోర్టు మీద ఉన్న గౌరవంతో చట్టాల మీద ఉన్న గౌరవంతో గౌరవంతో రాజ్యాంగం నేను ఇక్కడికి వచ్చానని చెప్పాను వారు మరి ఏ కారణం చేతనో నా లాయర్ నాతో రాకూడదు అంటున్నారు మరి ఒక పౌరుడిగా నాకు నా లాయర్ ను వెంట విచారణలో భాగస్వామ్యం చేసే అధికారం నాకుందని నేను అనుకుంటున్నాను లేదు అని వారు అంటున్నారు భారత రాజ్యాంగం నడుస్తుందని నేను అనుకుంటున్నా కాదు కాదు రేవంత్ రెడ్డి రాజ్యాంగం ఒక బాధ్యత గల ముఖ్యమంత్రిగా మంత్రిగా పనిచేసి ఒక శాసన సభ్యునిగా ఉన్న నువ్వు అసలు రాజ్యాంగానికి సంబంధించి ఒక పౌరుని ఇన్వెస్టిగేషన్ చేస్తున్నప్పుడు చాలా క్లియర్ గా నేను అరెస్ట్ చెయ్యొద్దు అని చెప్పని కోర్టు డైరెక్షన్ ఆర్డర్ ఉంది